Hello friends, welcome back to our channel. తాజాగా బంగ్లాదేశ్లో ఏర్పడిన సంక్షోభం ప్రస్తుతం ప్రపంచవ్యాప్త హాట్ టాపిక్గా మారింది. అంతర్గత తిరుగుబాటుతో ఆ దేశ ప్రధాని షేక్ హసీనా రాజీనామా చేసి దేశం వదిలి వెళ్లిపోవడం పరిస్థితి తీవ్రతకు అర్థం పడుతోంది. ఇటీవల భారత్ చుట్టుపక్కల ఉన్న సరిహద్దు దేశాల్లో వరుసగా ఇదే తరహా ఘటనలు ఎక్కువగా జరుగుతుండడం పట్ల ఆందోళన వ్యక్తమవుతోంది. ఆయా దేశాల సాధారణ అల్లర్లు కాకుండా చైనా కుట్ర కోణం ఏమైనా ఉందా అనే చర్చ జరుగుతోంది. ఈ తరహా అభిప్రాయానికి రావడానికి కారణాలు లేకపోలేదు. గతంలో ప్రపంచ తయారీ దిగ్గజంగా పేరుగాంచిన చైనా ప్రతిష్ట క్రమంగా మసకబారుతోంది. ఆయా దేశాలు అరకర వృద్ధిని సాధించడంలో అష్టకష్టాలు పడుతుండగా డ్రాగన్ శత్రు దేశం ఇండియా మాత్రం రాకెట్ స్పీడ్తో దూసుకువెళుతోంది. ఇదే సమయంలో చైనాలోని ప్రముఖ సంస్థలు భారత్ తరలి వెళ్లడం డ్రాగన్కు ఇబ్బంది కలిగించే అంశం. గతంలోనూ శ్రీలంక, పాకిస్తాన్, నేపాల్, టిబెట్ వంటి దేశాల్లో ఇండియా వ్యతిరేకతను పురికొల్పిన దాఖలాలు ఉన్నాయి. బంగ్లాదేశ్లో భారత్కు కేవలం సాంస్కృతిక సంబంధాలే కాకుండా వ్యాపార, వాణిజ్య లావాదేవీలు అధికం. ఆ దేశం దాదాపు పూర్తిగా భారత్పైనే ఎక్కువగా ఆధారపడుతుంది. ఇక్కడ టెక్స్టైల్ పరిశ్రమ ప్రపంచవ్యాప్తంగా పేరుగాంచింది. భారత ప్రభుత్వాన్ని, ఆర్థిక వ్యవస్థను దెబ్బ కొట్టాలని చూస్తున్న చైనా రిజర్వేషన్ల పేరిట ఇక్కడ అంతర్యుద్ధానికి సైలెంట్గా బీజం వేసి ఉండొచ్చని విశ్లేషకులు అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారు. తద్వారా దాని ప్రభావం భారత్పై ఉండనే ఉంటుంది అని అందరికీ తెలిసిన విషయమే. బంగాల్లో భారత ప్రభుత్వ పెట్టుబడులే కాకుండా అదాని వంటి ప్రైవేట్ వ్యాపార దిగ్గజాలు వేలాది కోట్లు కుమ్మరించారు. ప్రస్తుత ఘటనలతో ఆ పెట్టుబడులకు ఇబ్బంది కలిగే పరిస్థితి ఏర్పడింది. ఇది కాస్త డ్రాగన్ దేశానికి కన్నుల పండుగ అని చెప్పడంలో ఎటువంటి ఆశ్చర్యం లేదు. భారత్ను ఎలాగైనా దెబ్బ కొట్టాలని బోర్డర్ దగ్గర వితండవాదం చేస్తుంటే ఇండియా గట్టిగా బదులిస్తోంది. దౌత్యపరంగా పోటీకి స్టామినా సరిపోవడం లేదు. ఈ పరిస్థితుల్లో పరోక్ష హింసావాద చర్యలు మినహా ఇంకేమీ ఊహించలేమని నిపుణులు చెబుతున్నారు. రిజర్వేషన్ కోటాలలో జరిగిన మరణాలకు షేక్ హసీనా కారణమని చెబుతూ ఆమెపై వందలాది కేసులు నమోదయ్యాయి. వీటిలో ఎక్కువగా హత్య కేసులు కూడా ఉన్నాయి. ఇదిలా ఉంటే తాజాగా సామూహిక హత్యలకు పాల్పడ్డారనే ఆరోపణలపై ఆమెను విచారించేందుకు బంగ్లాదేశ్ షేక్ హసీనాను భారత్ నుంచి రప్పించేందుకు తగిన చర్యలు తీసుకుంటుందని ఆ దేశ అంతర్జాతీయ నేరాల ట్రిబ్యునల్కు కొత్తగా నియమితులైన చీఫ్ ప్రాసిక్యూటర్ ఆదివారం తెలిపారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.